శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మగమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మీనరాశి వారు వీరు కూడా ఈరోజు మాస శివరాత్రి పర్వదినం కనుక తప్పకుండా మీరు శివునికి ప్రదోష సమయంలో అభిషేకం చేసుకోవడం వల్ల మీ అనారోగ్య సమస్యల నుండి నివారణ అవడం, ఏల్నాటి శని ప్రభావం నుండి కూడా కాస్త దూరం అవడం, ఆర్థికంగా కొంతమేర పురోభివృద్ధి సాధించడానికి మార్గం అనేటువంటిది సుగమమవుతూ ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు నేడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.